హనుమాన్ జంక్షన్ లో పుట్ పాత్ లు ఎక్కడ? ఆక్రమణలో హనుమాన్ జంక్షన్ ఫుట్పాత్లు స్పందించని అధికారులు. మండల కేంద్రమైన బాపులపాడు హనుమాన్ జంక్షన్ గ్రామంలో ఫుట్పాత్లను కొందరు ఆక్రమిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. అధికారులు నిర్లక్ష్యం స్థానిక ప్రజల పాలిట శాపంలా మారుతుంది. ఫుట్పాత్లను అద్దెకు ఇచ్చి వ్యాపారం చేస్తున్న వారు కొందరైతే, అదే ఫుట్పాత్లను తమ వ్యాపార అవసరాలకు పూర్తిగా వినియోగించుకుంటూ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న వారు మరికొందరు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ప్రభుత్వాధికారులు ఎవరూ స్పందించకపోవడంతో ఆక్రమణదారులు మరింత రెచ్చిపోతూ శాశ్వతంగా నిర్మాణాలు చేపట్టారు. పంచాయతీ, రెవెన్యూ, పోలీసులు ఈ వ్యవహారంపై దృష్టి సారించకపోవడంతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన ప్రభుత్వ అధికారులు అవి కల్పించకపోగా ఉన్న సౌకర్యాలను నిర్వీర్యం చేసేలా కొందరు ప్రయత్నిస్తున్నా ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంపై పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల ఫిర్యాదు చేసిన నేపథ్యంలో హనుమాన్ జంక్షన్ ఫుట్పాత్లను రక్షణకు ప్రభుత్వ అధికారులు రక్షణ కల్పిస్తారో లేదో వేచి చూడాలి.